విజయవాడ జోజినగర్ లో బాధితులు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి న్యాయం కోసం ఆందోళన చేస్తున్నారు. తమ గోడు పట్టించుకునే నాథుడే లేడు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్టే ఆర్డర్ వచ్చేలోపే ఇళ్లను కూల్చేశారంటూ కన్నీరు పెట్టుకున్నారు. కూల్చివేతలు అయ్యాక స్టే ఆర్డర్ చేతికందింది. ఇప్పుడు మాకు ఇళ్లు ఎవరు కట్టిస్తారు అంటూ బాధితులు ప్రశ్నిస్తున్నారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు చెదరగొట్టారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. జోజినగర్ లో పాతికేళ్లుగా ఈ భూ వివాదం కొనసాగుతోంది. కొన్నేళ్ల క్రితం కబ్జాకు గురైంది లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ స్థలం. కబ్జాపై అప్పట్లోనే కోర్టుకు వెళ్లారు లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ మెంబర్స్. ఈలోగా ఫేక్ రిజిస్ట్రేషన్లతో గజాల లెక్కన దళారులు ఆ స్థలాన్ని అమ్మేశారు. ఆ తర్వాత కూడా కొన్నాళ్ల పాటు ఈ భూ లావాదేవీలు కొనసాగాయి. ఆ స్థలాల్లో విల్లాలు, బంగ్లాలు, గ్రూప్ హౌస్లు కట్టుకున్నారు కొంతమంది వ్యక్తులు. అయితే సొసైటీ భూమే కబ్జాకు గురైందని హైకోర్టు తేల్చింది. భూమిని సొసైటీ యాజమాన్యానికి అప్పగించాలని తీర్పు చెప్పింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకు వెళ్లారు ఇళ్ల యజమానులు. సొసైటీకే హక్కులు ఇస్తూ సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. అయితే ఇళ్ల యజమానులు ఖాళీ చేయడం లేదని సొసైటీ ఫిర్యాదు చేసింది. సిటీ సివిల్ కోర్టు డైరెక్షన్తో కూల్చివేతలకు దిగారు సొసైటీ మెంబర్స్. ఇక ఇళ్లు కూల్చొద్దు అంటూ స్టే ఆర్డర్స్ ఉంది అంటున్నారు ఇళ్ల ఓనర్స్. స్టే ఆర్డర్ ఇంకా రాలేదు అంటున్నారు సొసైటీ తరపు లాయర్లు. తీరా కూల్చేసిన తర్వాత చేతికి అందింది స్టే ఆర్డర్లు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని ఇళ్ల ఓనర్లు కన్నీరు పెట్టుకుంటున్నారు.
మాకు న్యాయం కావాలి. ఉదయం మేము మాకు వచ్చింది న్యాయం కావాలి.
మా ఇల్లులు కాదండి, మా కష్టార్జితం. అది మా కష్టార్జితం. మేము ఏం పాపం చేసాం? మేము ఇప్పుడు కాదు, ముప్పై ఏళ్ళ నుంచి రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు. ఎందుకు మమ్మల్ని మమ్మల్ని ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
కష్టపడి తిని తినక మాకు అన్నీ ఉన్నాయి.
ముందు ఆ బోగస్ సొసైటీ ఒకటి ఉందండి. ఆ సొసైటీ గురించి మేము ఎన్నిసార్లు ఎంక్వైరీ పెట్టినా కూడా ఆ ఎంక్వైరీ అనేది ఎవరిని రాకుండా చేస్తున్నారండి బయటకు. ఆ సొసైటీ ఇన్ఫర్మేషన్ అనేది ముందు ఆ సొసైటీని ముందు బయటికి తీసుకొస్తే కానీ ఈ విషయం అంతా బయటికి బయటపడుతుందండి, తేట తెలుగు అవుతుంది. కనీసం దయచేసి మా ముందు దయచేసి ఆ సొసైటీ ఇన్ఫర్మేషన్ అనేది బయటికి తీసి మా పేద ప్రజలందరికీ న్యాయం చేయాలని గవర్నమెంట్ మా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మొత్తం కూల్ చేసి మమ్మల్ని అన్యాయం చేసి మమ్మల్ని రోడ్డు మీద పడేశారండి. ఈ రకంగా మమ్మల్ని మమ్మల్ని కూడా చంపేయండి, ఇంకెందుకు?
సుప్రీంకోర్టు స్టే తెచ్చుకుంటే బుల్డోజర్లు
మేము ఇంత కష్టపడి చేసినా కూడా కొనుక్కున్నందుకు కూడా ఫలితం లేకుండా అయిపోతుందండి అది.
మేము గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకోవాలా? మేము గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకోవాలా? అవి సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకున్న తర్వాత కూడా బుల్డోజర్లు మా మీదకి ఎక్కించారు. రెండు అంతస్తులు పగలగొట్టేశారు. మా స్థలాలకు మమ్మల్ని వెళ్ళకుండా దారులు కట్టేశారు. గవర్నమెంట్ పది యాభైకి సుప్రీంకోర్టు నుంచి స్టే వచ్చినా కూడా రెండు అంతస్తులు నిష్ఠలో కూల్చేశారు. అడిగితే మా మీదకి బుల్డోజర్లు ఎక్కిస్తున్నారు. పిల్ల పాపల మీద, ఆడవాళ్ళు మగవాళ్ళ మీద, చిన్న లేదు పెద్ద లేదు, అరవై రెండేళ్ళు మాకు వయసు, మా మీదకి బుల్డోజర్లు ఎక్కిస్తున్నారు.
చంద్రన్న, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ సార్, ఆడవాళ్ళకి ఇక్కడ అన్యాయం కావాలి.
సార్ బుల్డోజర్లు వస్తున్నాడు సార్. సార్ బుల్డోజర్లు బుల్డోజర్లు ఎక్కించారు. బుల్డోజర్లు ఎక్కించారు. బుల్డోజర్లు ఎక్కించారు అందరి మీద.